నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు చౌడవాడ కనకదుర్గ అండి.
అవునండి, ఏంటండి ఇంటి ముందు బ్యానర్ వేయించుకున్నారు?
ఈరోజు జనసేన ఆవిర్భావ దినోత్సవం అండి. 12 సంవత్సరాలు అయింది ఈ మార్చి 14. మా అబ్బాయి, నేను బిగ్ ఫ్యాను pawan kalyan గారికి, మా సిస్టర్ బిగ్ ఫ్యాను, మా సిస్టర్ జనసేన కార్యకర్త, మా వారు తెలుగుదేశం కార్యకర్త.
అవునండి,
మా ఇంట్లోనే కూటమి ఉంది. మా అబ్బాయి బిగ్ ఫ్యాను, మేము ఆయన వీరాభిమానులం కాబట్టి మా అబ్బాయి వేయించుకున్నాడండి, మా అక్కను. ఇది
అవునండి. బాబు నువ్వు చెప్పమ్మా.
డాడీ డాడీ చెప్పమ్మా.
అబ్బో ఏంటి నువ్వు, నీకు pawan kalyan గారు అంటే ఇష్టమా?
చెప్పు, I like pawan kalyan sir అని చెప్పు చెప్పు.
అవును. అలాగే ఈ సభ కూడా మీ ఊర్లోనే జరుగుతుంది, మీ ఇంటి పక్కనే జరుగుతుంది. ఎలా అనిపిస్తుందండి మీకు?
మాకు కలగా అనిపిస్తుందండి,
ఇది కుంభమేళా లాగా ఉందండి మాకు,
అవునండి.
చాలా సంతోషంగా ఉందండి.
చాలా బాగుంది. అసలు మేము జీవితంలో ఎప్పుడు ఇలాంటి మహోత్సవం చూడలేదు. ఇది pawan kalyan గారితోనే వచ్చింది. ఈయన మాకు ఎమ్మెల్యే అవడం మాకు చాలా అదృష్టం. ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తారని, ఈ ఆంధ్రప్రదేశ్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్తారని, అన్ని వర్గాలకి, అన్ని కులాల వారికి, అన్ని వృత్తుల వారికి న్యాయం చేస్తారని, ఆయన సంపాదిస్తూ ఆయన సొంత సంపాదన రైతులకి, వృత్తి వ్యాపారులకి అందరికీ ఇచ్చారు. అలాగే మా ఉద్యోగస్తులు కూడా చూస్తారని, అందరినీ ఒక అభివృద్ధి పదాన్ని నిలబెడతారని ఆయన్ని మేము చాలా ఒక భగవంతుడిగా చూస్తున్నామండి pawan kalyan గారు అంటేని. అందుకని ఆయన మహోత్సవం ఇక్కడ జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఒక పండగ వాతావరణంలా ఉంది గత వారం రోజుల నుంచి.
అదే
నెక్స్ట్ సీఎం అవ్వాలని కోరుకుంటున్నామండి.
అవునండి, ఓకే అండి. అలాగే pawan kalyan గారు మొదటిసారిగా అంటే ఇక్కడ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అన్నప్పుడు ఒక పిఠాపురం వాస్తవ్యులుగా మీకు ఎలా అనిపించిందండి?
మాకు ఇంకా చెప్పలేని ఆనందం అండి. ఖచ్చితంగా 1,00,000 మెజారిటీతో నెగ్గుతారని మేము చేసామండి. అలాగే ఆయన్ని అంత కాకపోయినా అంత మెజారిటీతో మేము గెలిపించుకున్నామండి.
డాడీ డాడీ ఇలారా,
అయిన తర్వాత కూడా ఆయన డిప్యూటీ సీఎం అవటం మీకు ఇంకా ఎలా అనిపించిందండి?
ఇంకా బాగుందండి,
డిప్యూటీ సీఎం అంటే చాలా, అది ఇంకా డిప్యూటీ సీఎం కూడా ఆయనకి చాలా చిన్న పదవి అది.
అవునా?
మేమైతే మోదీ గారికి ఈక్వల్ గా చూసుకుంటాం ఆయన, అంత ఇదిగా మేము చూసుకుంటాము.
మాకు చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషంగా ఉందండి. అలాంటి ఇంకా ఆయనకి గ్రామీణ అభివృద్ధి, ఈ పంచాయతీరాజ్ ఇవ్వడం వల్ల గ్రామాలను అన్నింటిని అభివృద్ధి చేస్తారు. ఆయన రోడ్లు వేయిస్తున్నారు. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ బంగారం అవుతుంది. ఆయన అదేంటంటారు, ఇవన్నీ మా సిస్టర్ మాట్లాడలేదు కాబట్టి
మళ్ళీ పట్టుకో డాడీ.
అలాగే పిఠాపురంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఓకే, గెలిచిన తర్వాత ఈ ఆవిర్భావ సభ మొదటిసారి ఇక్కడ జరుగుతుంది అన్నప్పుడు అంటే పైగా మీ ఇంటి పక్కన కూడా మీకు ఇంకెంత ఆనందంగా అనిపించిందండి?
ఇంకా చాలా ఆనందంగా ఉందండి. మేము ఎక్కడో అయితే మేము ఇంత ఈ ఆనందాన్ని కోల్పోదు. అసలు ఆయన అంటేనే ఒక పవర్. ఇంకా ఇంకా మనం నో వర్డ్స్ అన్నమాట. అంత ఆనందంగా అంత ఉత్సాహంగా ఉంది మాకు. ఇంకా చాలా ఆనందంగా ఇంక చెప్పలేను, నో వర్డ్స్.
అవునండి. ఓకే అండి, రైట్ అండి, ఓకే రైట్ అండి, thank you అండి, thank you, thank you.
చాలా బాగుందమ్మా.